అందరికీ స్వాగతం అండి. కొండంత దేవుడవని కొండంత ఆశతోడ కొండ చేరవచ్చి తిని అండజేర్చి కాపాడు ఆపద మ్రొక్కుల స్వామి నీ పదములేనా పెన్నిధి. పిలిచితే పలుకుతావట నా పలుకులో కులుకుతావట ఆపద మ్రొక్కుల స్వామి నీ పదములేనా పెన్నిధి. రేపు తెల్లవారితే శనివారం, అందుకని ఈరోజు ఈ వీడియో మీకు వినిపించాలని అనిపించిందండి. అదీగాక మనం కమ్మని పాటలు విని చాలా రోజులైనట్టుంది కదూ. అందుకని ముఖ్యంగా నా ఛానలే పాట, ఆట, సంగీతం, సాహిత్యం లేదా సరదాగా చేసుకునే స్కిట్స్ వగైరా వగైరా ఎంటర్టైన్మెంట్ బేస్డ్ కాబట్టి ఈ భక్తి పాట మీకు వినిపించాలని అనిపించిందండి. అందుకని ఇవాళ ఎక్కువ కబుర్లు లేవు. ఎందుకంటే నా గొంతు కూడా వింటున్నారుగా ఎంత బండగా వస్తోందో. గొంతు ఇంకా బాగుపడలేదండి, ఏం చేస్తాం, వయసు అయిపోతోంది, ఇంతేనేమో. అందుకని రేపు శనివారం కాబట్టి, సాయంత్రం కాబట్టి, అంటే దాదాపు శనివారం పొద్దు వచ్చేసింది కాబట్టి మంచి భక్తి పాటని మీకు వినిపించాలని ఇవాళ ఈ వీడియో చేశాను. మా టీం మెంబర్ హాయిగా పాడిన గోరంతటి దీపం నేనై కొండంతటి నీ వెలుతుర్లో తడిసిపోవనా ప్రభు అనే ఈ చక్కటి సాహిత్యం గల పాటని విందామా మరి? మళ్ళీ కథతో కలుద్దాం.
ఆ పాట పాడనా ప్రభు పాట పాడనా, పాట పాడనా ప్రభు పాట పాడనా, నీ కౌగిట వీణను నేనై, నీ పెదవిని వేణువు నేనై, నీ కౌగిట వీణను నేనై, నీ పెదవిని వేణువు నేనై, పాట పాడనా ప్రభు పరవశించనా, పాదాలను పూజించుటకై పారిజాత కుసుమము నేనై, పాదాలను పరవశించుటకై పారిజాత కుసుమము నేనై, పరిమళాలు దోసిట నింపి మురిసిపోదున, పరిమళాలు దోసిట నింపి మురిసిపోదునా, ప్రభు పొంగిపోదునా. పాట పాడనా ప్రభు పాట పాడనా. నీ చూపుల వెన్నెలలోన నిదురలేచు కలువను నేనై, నీ చూపుల వెన్నెలలోన నిదురలేచు కలువను నేనై, కొలనులోని తరగల మీద నిలచి ఆడనా ప్రభో నిన్ను వేడనా. గుడి లోపల నీ సన్నిధిలో గోరంతటి దీపము నేనై, గుడి లోపల నీ సన్నిధిలో గోరంతటి దీపము నేనై, కొండంతటి నీ వెలుతురుతో నిండిపోదునా ప్రభు, కొండంతటి నీ వెలుతురుతో నిండిపోదునా, నీలో కలసిపోదునా. పాట పాడనా ప్రభు పాట పాడనా. నీ కౌగిట వీణను నేనై, నీ పెదవిని వేణువు నేనై, నీ కౌగిట వీణను నేనై, నీ పెదవిని వేణువు నేనై, పాట పాడనా ప్రభు పరవశించనా.